హమాస్ మిలిటెంట్ సంస్థ చెరలో రెండేళ్లకు పైగా ఉన్న ఇజ్రాయెలీ బందీలందరూ స్వేచ్ఛాజీవులయ్యారు. ట్రంప్ శాంతి ప్రణాళిక అమలులో భాగంగా తమ దగ్గర సజీవంగా ఉన్న మొత్తం ఇరవై మంది బందీలను హమాస్ విడిచిపెట్టింది. వీరి విడుదలతో లక్షలాది ఇజ్రాయెల్ వాసుల్లో అంతులేని ఆనందం నెలకొంది. అటు పంతొమ్మిది వందల మంది పాలస్తీనా బందీలకు ఇజ్రాయెల్ విముక్తి ప్రసాదించింది.
హమాస్ చీకటి చెరలో ఏడు వందల ముప్పై ఎనిమిది రోజులు మగ్గిపోయిన ఇజ్రాయెల్ బందీలందరికీ విముక్తి లభించింది. సజీవంగా ఉన్న మొత్తం ఇరవై మందిని హమాస్ విడుదల చేసింది. తొలి విడతలో ఏడు, రెండవ విడతలో పదమూడు మందిని రెడ్ క్రాస్కు అప్పగించింది. వారిని బస్సుల్లో రెడ్ క్రాస్ ఇజ్రాయెల్ సరిహద్దులకు తీసుకెళ్లగా అక్కడి నుంచి హెలికాప్టర్లలో ఇజ్రాయెల్ సైన్యం తమ దేశానికి తరలించి చికిత్స అందిస్తోంది. బందీలందరూ ఆరోగ్యంగా ఉన్నట్లు సమాచారం. సజీవంగా తిరిగొచ్చిన ఆత్మీయులను చూసి వారి బంధువులు ఆనందంతో గంతులేశారు. ఒకరినొకరు హత్తుకుని విలపించారు. బందీల విడుదల దృశ్యాలను వేలాది మంది ఇజ్రాయెల్ ప్రజలు లైవ్లో వీక్షించారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు ఇజ్రాయెల్పై దాడి చేసిన హమాస్ పన్నెండు వందల మందిని చంపి రెండు వందల యాభై ఒక్క మందిని బందీలుగా గాజాకు తరలించారు. అనారోగ్యంతో అందులో పలువురు మరణించారు. గతంలో సీజ్ ఫైర్ కుదిరినప్పుడు కొందరిని ఇజ్రాయెల్కు హమాస్ అప్పగించింది. మిగిలిన నలభై ఎనిమిది మంది బందీల్లో సజీవంగా ఉన్న ఇరవై మందిని హమాస్ విడుదల చేసింది. ఇరవై ఎనిమిది మంది బందీల మృతదేహాలను డెబ్బై రెండు గంటల్లో ఇజ్రాయెల్కు హమాస్ అప్పగిస్తుంది. ట్రంప్ శాంతి ప్రణాళికలో భాగంగా ఇజ్రాయెల్ కూడా అనేక మంది పాలస్తీనా బందీలకు విముక్తి కల్పించింది. వారిని తరలించే బస్సులను వెస్ట్ బ్యాంక్ నగరమైన రామల్లాతో పాటు గాజా పట్టీకి చేరుకున్నాయి. మొత్తం పంతొమ్మిది వందల మంది బందీలను ఇజ్రాయెల్ విడుదల చేసింది. వీరిలో చాలా మందిని యుద్ధ సమయంలోనే ఐడీఎఫ్ బంధించింది. వారిలో ఎక్కువ మంది పౌరులే ఉన్నారు. తమ వారి రాకతో పాలస్తీనియన్లలో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి.